నమస్తే. అయితే ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే మిరప పంటలో వచ్చేసి ఈ అధిక వర్షాలతోని పండాకు సమస్య అనేది చాలా వరకు ఎక్కువ అవుతుందన్నమాట. సో దీనికి బెస్ట్ మందులు ఇంకా మనం చూసుకున్నట్లయితే, ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే తక్కువ కాస్ట్లో మనము బెస్ట్ రిజల్ట్స్ వచ్చే మందులు అయితే మన వీడియోలో అయితే చెప్తా ఉంటాము. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే ఏ పంటలకు కూడా మనము మంచి రేట్లు అయితే లేవు. ప్రధానంగా చూసుకున్నట్లయితే మిరప పంట కూడా చాలా వరకు రేట్లు అనేవి తగ్గిపోయినాయి కాబట్టి తక్కువ కాస్ట్లో మనము మంచి మంచి రిజల్ట్స్ వచ్చే మందులు అయితే మన ఛానల్లో చెప్తా ఉంటాం కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇక్కడ నుంచి మన ఛానల్లో మిర్చి వీడియోస్ కూడా కంటిన్యూగా స్టెప్ బై స్టెప్ వస్తూ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా చూస్తూ ఉండండి. ఈ వీడియోని లైక్ అయితే చేయండి అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనము పండాకు సమస్య అనేది ప్రధానంగా మనము ఈ వర్షాలతోనైతే ఎక్కువ వచ్చిందనమాట. వర్షాలతోని ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే ఫంగల్ డిసీజ్ కూడా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనం చూసుకున్నట్లయితే ప్రధానంగా ఏదైతే మనకు బ్యాక్టీరియల్ డిసీజ్ కూడా ఉంటుంది అనమాట. సో కాబట్టి ఖచ్చితంగా దీనికి మంచి కాంబినేషన్గా మనం చూసుకున్నట్లయితే సిఓసి కాపర్ ఆక్సిక్లోరైడ్ అనేది బెస్ట్ ఆప్షన్ అనమాట. కాపర్ ఆక్సిక్లోరైడ్తో పాటు మనం చూసుకున్నట్లయితే ప్లాంటోమైసిన్, ఈ రెండు కాంబినేషన్ చేసి కొడితే ఖచ్చితంగా మనకు మంచి రిజల్ట్స్ రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. అయితే ఇక్కడ డోస్ విషయానికి మనం చూసుకున్నట్లయితే మనము కాపర్ ఆక్సిక్లోరైడ్ వచ్చేసి మనకు 1 లీటర్ నీటికి మనకు చూసుకున్నట్లయితే గ్రామ్న్నర అంటే వేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ప్లాంటోమైసిన్ చూసుకున్నట్లయితే ఎకరానికి వచ్చేసి మనకు ఒక 100 గ్రాములు అయితే తీసుకోవచ్చు. అయితే ఇప్పుడైతే చిన్నగా ఉన్నది కాబట్టి ఎకరానికి 100 గ్రాములు అయితే అవసరం లేదు. సో ఈ 100 గ్రాములు అనేది మనము సాధారణంగా 7-8 పంపులు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ప్రధానంగా మనం మిరప పంటలు ఇప్పుడైతే ఒక 4 పంపులు అయితే అవసరం అవుతుంది కాబట్టి సో మీకైతే ఒక 4 పంపుల ప్రధానంగా 60-70 గ్రాములు అయితే కలుపుకోండి. ఆ తర్వాత ఇది వచ్చేసి మనకు పంపుల వైజ్గా కలుపుకుంటే ఇంకా మనకు ఈజీగా డోస్ అనేది అర్థమవుతుంది కాబట్టి ఖచ్చితంగా పంపుల వైజ్ చెప్తుంది. 20 లీటర్ల ఛార్జింగ్ పంపు కావచ్చు, పెట్రోల్ పంపు కావచ్చు, 20 లీటర్ల నీటికి మనము 30 గ్రాముల కాపర్ ఆక్సిక్లోరైడ్ కలుపుకోండి. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే ఒక 10 నుంచి 15 గ్రాముల ఈ ప్లాంటోమైసిన్ అయితే మీరైతే కలుపుకుంటే మీకు మంచి రిజల్ట్స్ రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో ఆకులపైన మచ్చలు రావడము, ఆకులు ఎల్లోష్గా మారడం అనేది మనకనేది సమస్యను తగ్గిపోతూ ఉంటుంది. సో దీంట్లో ఏమైనా కలుపుకోవాలంటే ఖచ్చితంగా ఎలాంటి కలుపుకోండి. ఈ ఏదైతే మనకు ఈ రెండు ఫంగిసైడ్స్ కాబట్టి ఖచ్చితంగా ఇవి రెండు కూడా మనము సింగిల్ కలుపుకుంటే మంచి రిజల్ట్స్ రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో ఇలాంటి ఇంట్లో అయితే ఎలాంటిది దోమ మందులు, పురుగు మందులు అయితే కలుపుకోకండి. సో ఇది కొట్టిన తర్వాత మీరు ఇంకొక మందు ఏదైనా దోమ మందు, పురుగు మందు, ముడత మందు గిన్నె కొట్టాలనుకుంటే ఖచ్చితంగా మీరైతే ఈ జెస్సికా అనేది కొట్టుకోవచ్చు. జెస్సికా అనేది మనకు దీంతో సన్న పురుగు పోతుంది, పెద్ద పురుగు ఉంటే కూడా పోతుంది, పురుగు పోతుంది, దోమ పోతుంది. కాబట్టి ఒకసారి జెస్సికా కొట్టి చూడండి. ఇందులో ఏదైనా కాంబినేషన్ కలుపుకోవాలనుకుంటే ఇందులో డిసైడ్ అనేది కలుపుకోవచ్చు. ఎక్కువ ముడుతుంటే డిసైడ్ కూడా కలుపుకోండి, లేదంటే అవసరం లేదన్నమాట. ఓన్లీ జెస్సికా కొట్టుకుంటే కూడా బెస్ట్ రిజల్ట్ రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రస్తుతం ఉన్న స్థితిలో ఇదైతే కలుపుకోండి, ఇదైతే కలిపి కొట్టుకోండి అనమాట. ప్రధానంగా ఒక డోస్ వచ్చేసి మనకు ఫంగిసైడ్స్ కొనుక్కోండి, బ్లూ కాఫరు, మనకు ప్లాంటోమైసిన్. రెండవ డోస్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనము జెస్సికా, ఆ తర్వాత మీరైతే అందులో మీరు యాడ్ చేసుకోవాలనుకుంటే ఎక్కువ ముడుతుంది అనుకుంటే ఖచ్చితంగా మీరు డిసైడ్ కలుపుకొని కొట్టుకోండి, మంచి రిజల్ట్స్ రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో ఇలాంటి వీడియోలు అయితే మేము ప్రతిరోజు చేస్తూ ఉంటాం. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. Thank you.